Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను కిలేలు పులుసు చేసి చూపిస్తాను. కిలేలు పులుసు అంటే చేపల్లో ఒక రకం అది. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. నెక్స్ట్ మసాలా. మసాలా అంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర. ఇది ఫ్రెష్గా నూరుకుని ప్రిపేర్ చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా చికెన్ కర్రీ, మటన్ కర్రీ అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అవన్నీ వేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ ఇలా చేపల పులుసులుకి మాత్రం మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మిక్సీలో వేసుకోవడం కన్నా ఇలా నూరుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది.
ఇది పాత
కాలంలో కూడా అందరూ ఇలా నూరే వేసుకునేవారు. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్దాము. ఫస్ట్గా ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
సన్నగా
ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
అల్లి
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకుని బాగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నాము. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తర్వాత గల్లుప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేయకూడదు. హై ఫ్లేమ్లో చేస్తే బాగా మాడు పట్టేస్తుంది. ఇదంతా కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక ఉడుకు వచ్చే వరకు కూడా బాగా మరగనివ్వాలి. బాగా పులుసు మరిగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కల్ని అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది చేపలు ములిగేంత వరకు కూడా వేసుకోవాలి. చేప ముక్కలన్నీ కూడా ఈ పులుసులో వేసుకున్న తర్వాత ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. చేపల కూర అనేది చాలా త్వరగానే రెడీ అయిపోతుంది. చికెన్, మటన్ కన్నా కూడా త్వరగా కుక్ అయిపోతుంది. ఒక 10 మినిట్స్ ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒకసారి చూడండి, చేపలు బాగా ఉడికిపోయాయి.
ఇంకా లాస్ట్
లాస్ట్గా ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన కిలేలు పులుసు రెడీ అయిపోయినట్టే. చేపల పులుసు అనేది ఎప్పుడూ కూడా చల్లారిన తర్వాత తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అలా చల్లారిన చేపల పులుసు వేసుకుని కలుపుకుని తింటుంటే
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
నెక్స్ట్ ఈ చేపలు కిలీలు అని చెప్పాను కదండి, దీంట్లో ముళ్ళు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా తినాలి. ఇలా వేడివేడి అన్నంలో చేపల పులుసు ఎక్కువగా వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా సింపుల్గా చేపల పులుసు ఎలా చేసుకోవాలో మీకు దొరికితే ఇలా కిలేలు కూడా పులుసు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కదండి, బాగా ఎక్కువ దొరుకుతాయి.
ఈ రెసిపీని యాజ్ it ఈస్గా ఫాలో అయితే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 100% గ్యారంటీ. ఎగ్జిబిషన్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. మన కాకినాడలో పెట్టారు. ఈ దసరా అండ్ దివాళీలో పిల్లల్ని తీసుకెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అందరికీ.